Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏమంటే వ్యాన్లు, బస్సులు, కార్లు కనబడుతున్నాయి అదే అనుకుంటున్నారేమో. అదైతే అస్సలు కాదండి, పప్పులో మాత్రం కాలేదండి. ఎందుకంటే ఈరోజు ఒక వీడియోలో ప్రత్యేకత ఉందన్నమాట. ఎందుకంటే తక్కువ కాలం జీవించే ప్రాణులు అనమాట ఇది. ఇది బటర్ఫ్లై పార్క్. ఈ పార్క్ ఎక్కడుంది ఏమనేది బెంగళూరులో ఉంది. జూ పార్క్లోనే ఇది ఒక సపరేట్ విభాగం అనమాట. దీనికి సపరేట్గా టికెట్ తీసుకోవాలా, సపరేట్గా వెళ్ళాలా. సరే, మనం కూడా ఇది చూద్దాం, నేచర్ ఎంజాయ్ చేస్తూ వెళ్దామని నేనైతే బయలుదేరా ఏటికి, బటర్ఫ్లై పార్క్లోకి. ఈడ చూస్తే తల్లి కూతురు, సారీ తల్లి కూతురు కాదు, తండ్రి కూతురు తండ్రి కూతురు ఏం చేస్తున్నారంటే ఈ నీళ్ళు ఎలా వచ్చాయి వీటికి నా వాళ్ళు ఆలోచిస్తాను అనమాట. దీన్ని ఎలా క్లీన్ చేయాలనేది కూడా వాళ్ళ డిస్కషన్ అలా జరుగుతుంది అనేది నేనైతే అనుకుంటానా. కానీ అది పక్కన పెడితే ఈ జూ పార్క్లో ఉండే అనిమల్స్ అన్నీ ఇది ఒక మ్యాప్, ఇది పక్కన పెట్టండి. ఇంకా బటర్ఫ్లై పార్క్ అని చెప్పాను కదా, ఇక్కడ కనిపెడుతున్నాయి మొత్తం అంతా సీతాకోక చిలకలు. ఇదేనేమో ఆ పార్క్ అనుకున్నారు. ఆ పార్క్ అయితే అది కాదు, ఇంకా లోపల ఉందన్నమాట. లోపలికి వెళితే తెలుస్తుంది. సరే, అక్కడ వెళ్ళి అక్కడ వెళ్ళి ఫోటోలు వాళ్ళు వీళ్ళు తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. తర్వాత ఇంకా ముందరకు వెళ్తూ ఉంటే మొత్తం అంతా గ్రీనరీ అంతా చాలా బాగుంటుంది. ఆడైనా చల్లగా ఉంటుంది అని మీరు అనుకుంటారు, చెట్ల మధ్యలో ఉన్నాం కదా చాలా చల్లగా ఉంటుంది అనుకుంటారు. కానీ వేడి కూడా అలాగే ఉంటుంది. చెట్ల మధ్యలో ఉన్నాం కానీ పేరే కానీ వేడి కూడా అలాగే ఉంది. సరే, అది పక్కన పెడితే అది చూడండి, వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు సీతాకోక చిలకల దగ్గర. చూడండి, ఇంకనైతే లోపలికి చెప్పాను కదా పార్క్ అని, దాంట్లోకి ఎంటర్ అవుతున్నాము. దీంట్లోకి ఎంటర్ అవుతున్నాము. దీంట్లో ఏమున్నాయి ఏది అనేది అంటే మొత్తం అంతా సీతాకోక చిలకలే ఉంటాయి దీంట్లో. నేను ఇంతకుముందు చెప్పా, ఏమని చెప్పా, అతి తక్కువ కాలం జీవించేది అని. అవును, సీతాకోక చిలక ఎక్స్పైరీ డేట్ వచ్చి ఓన్లీ ట్వంటీ నైన్ డేస్ మాత్రమే. తెలుసా మీకు అది? ఈ విషయం ఎవరికైనా తెలుసా? సీతాకోక చిలకలు బతికేది ఒక ఇరవై తొమ్మిది రోజులు మాత్రమేనంట, అంతకంటే ఎక్కువ రోజులు ఉండవంట అని వాళ్ళు వీళ్ళు చెప్తే విన్నాను అనుకున్నారా? ఆల్రెడీ నేను హిస్టరీ చూసా, దీని గురించి చూసిన తర్వాత నాకు తెలిసిందే మీకు చెప్తున్నా. సరే, దానికి వెళ్ళిన తర్వాత దీంట్లో చేపలు కూడా ఉన్నాయి, కలర్ రంగురంగుల చేపలు ఉన్నాయి. వాళ్ళైతే పెయింట్ బ్రష్ తీసుకుని ఆడ పూసిండేది కాదు, కానీ అవి కలర్ ఎలా వచ్చాయనేది నాకు తెలీదు. మీకైనా తెలిస్తే కామెంట్ చేయండి. తర్వాత ఇలాగే దీంట్లో దీంట్లో ఇంకో ప్రత్యేకత ఏం తెలుసా, ఈ బటర్ఫ్లై పార్క్లో కలర్ల కలర్ల బటర్ఫ్లై ఉండడమే కాకుండా లోపల మాత్రం గ్రీనరీ మాత్రం చాలా బాగుంది. ఈడ మాత్రం చాలా కూల్గా ఉంది లోపల, పైన షీట్స్తో అంతా కప్పారు. కానీ కానీ కూడా ఏదో మొత్తానికి ఫ్యాన్స్ ఏదో రన్ అవుతున్నట్లున్నాయి, కానీ లోపల చూస్తే కూలింగ్ మాత్రం చాలా చల్లగా ఉంది ఈ ఏరియా అయితే. తర్వాత ఇంకా ఇవి చనిపోయిన తర్వాత స్కెలిటన్స్ అంటే దాన్ని ఏమంటారు, అస్థి పంజరాలు అవి ఎలా ఉంటుంది ఏమనేది మొత్తం అంతా సీతాకోకల గురించి చరిత్ర తెలుసుకోవాలనుకుంటే ఎవరన్నా కానీ వీటికైతే రావచ్చు అనమాట. ఇది గొంగళి పురుగు సీతాకోక చిలకలా మారిందంటారు కదా, అది ఎలా మారింది ఏమి అనేది మొత్తం అన్నా తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడికి వస్తే తెలుస్తుంది. తర్వాత వాటర్ ఉంది, వాటర్ ఫ్లో వాళ్ళైతే వాటర్ ఫ్లో కూడా సెట్ చేస్తారు. కానీ ఏమి బాహుబలి సినిమాలో వాటర్ ఫాల్ అంత కాదు కానీ నార్మల్గా ఉందన్నమాట. అది ఎలా ఉంది ఏమనేది కూడా చూపిస్తా చూడండి. అలా ఉంది. ప్రభాస్ అయితే అంత పైకి ఎక్కినాడో లేదో తెలియదు కానీ దీంట్లో మాత్రం అలా కనపడుతుంది అంతే. మీరేమంతా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవ్వచ్చు. కానీ తర్వాత అదే చెప్పాను కదా, ఏమని చెప్పా, స్కెలిటన్స్ అంటే బాడీ, అస్థిపంజరాలు అవి ఉన్నాయి లోపల అని చెప్పాను కదా. దాంట్లోకి మనం ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. ఆ ఎంటర్ అయిన తర్వాత ఏముంది ఏమనేది చదవల్లా, చదువుకున్న వాళ్ళు అయితే బాగానే చదువుతారు, చదువురాని వాళ్ళు ఏం చదువుతారో నాకేం అర్థం కాదు. కానీ చెప్తే మంచిది కదా అనుకుంటా. చూడండి మొత్తం అంతా దాని ఎగ్జిబిషన్, సీతాకోకల చిలుకల ఎగ్జిబిషన్ అనమాట ఇది. దీని లోపల ఏమేమి, అదే ఎలా మారింది, ఎన్ని రోజులు దాని జీవితకాలము అన్నీ ఉన్నాయన్నమాట దీంట్లో. ఇక్కడ దీనిలో ఇంకోటి ఏమంటే కొన్ని కొన్ని సీతాకోక చిలకలే కాకపోతే తేళ్ళు, మండ్రిగబ్బులు అలాంటివి కూడా బాక్సులు వేసి పెట్టారనమాట ఇక్కడ. మొత్తం అంతా చూడండి ఇదే దాని రూమ్. ఏం రూము, సీతాకోకల చిలకల రూము. దీంట్లో ఏది ఉందబ్బా, నాకైతే ఏం కనపడలా, మీకైతే కనపడితే చెప్పండి. అదే పులుగులు చెప్పాను కదా, అవి చనిపోయిన తర్వాత ఎలా ఉంటాయి ఏమనేది అలాగే స్టాచ్యూ చేసి పెట్టారనమాట వీళ్ళు గ్లాసెస్లో. ఎన్ని రంగులు ఉండేటివి దానిలో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉంటుంది కదా. అదే ఇప్పుడు మనకు కదా మనుషులకు ఉన్నట్లు దాంట్లో కూడా ఉంటాయి పేర్లు అవి అనమాట. అవన్నీ వాళ్ళైతే స్టాచ్యూ చేసి పెట్టారు. దాని తర్వాత పురుగులు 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 మనం పురుగులని భయపడతామే, ఆ పురుగులు కూడా ఉన్నాయన్నమాట. కానీ ఈ సీతాకోక చిలుకలు వచ్చిన తర్వాత చూసిన తర్వాత లోపల వెళ్ళి చూసేటప్పుడు చాలా ఎంజాయ్గా ఉంటుంది. ఎందుకంటే లోపలంతా మనం తెలుసుకునేదానికి అది ఇది మొత్తం మీద చిన్నపిల్లలు అయితే చాలా ఆనందపడతారు ఈ సీతాకోకలు చిలుకలు అన్నీ చూసిన తర్వాత. సరే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు ఇంకా మరెన్నో పెట్టాలనుకుంటున్నాం కాబట్టి.